ఉషోదయం ప్రేమించు కాపరి ఉషా కిరణాలు ఉదయకాలపు వాక్య ధ్యానమునకు మిమ్మల్ని ఆహ్వానిస్తున్నాం. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయానికై వందనములు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం. మమ్మల్ని ప్రేమించి మరి యొక్క దినమును అనుగ్రహించిన నీ కృప కొరకు వందనాలు. ఈ ఉదయకాల సమయమున నీ వాక్యము చేత నాతోనూ మాతోనూ మాట్లాడము. నీ కృపలోనైనా మమ్మల్ని నడిపించుము. కార్యక్రమం వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని ఆశీర్వదించుము. నీ కృప కలిగిన హస్తములతోనైనా దీవించి బలపరిచి నడిపించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. ఈ ఉదయకాలపు వాక్య భాగము యోహాను సువార్త పదకొండవ అధ్యాయము ముప్పై తొమ్మిదవ వచనము నుండి నలభై రెండవ వచనం వరకున్న వాక్య భాగమును చదువుకుందాం.
యేసు రాయి తీసివేయుడని చెప్పగా చనిపోయిన వారి సహోదరి అయిన మార్త, ప్రభువా, అతడు చనిపోయి నాలుగు దినములైనది గనుక ఇప్పటికి వాసన కొట్టునని ఆయనతో చెప్పెను. అందుకు యేసు, నీవు నమ్మిన ఎడల దేవుని మహిమ చూతువని నేను మీతో చెప్పలేదా అని ఆమెతో అనెను. అంతటా వారు ఆ రాయి తీసివేసిరి. యేసు కన్నులు పైకెత్తి, తండ్రి, నీవు నా మనవి వినినందున నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాను. నీవు ఎల్లప్పుడూ నా మనవి వినుచున్నావని నేనెరుగుదును. గాని నీవు నన్ను పంపితివని చుట్టూ నిలిచియున్న ఈ జన సమూహము నమ్మునట్లు వారి నిమిత్తమై ఈ మాట చెప్పితివనెను.
మనము చదివిన వాక్య భాగము మనకు బాగా పరిచయమైన ఒక అంశము. యేసు ప్రభు చనిపోయిన లాజరు సమాధిని చూసి, లేకుంటే అక్కడికి వెళ్ళి చనిపోయిన లాజరును సజీవముగా తిరిగి లేవనెత్తిన ఒక సంఘటన ఇది. దుఃఖములో ఒక కుటుంబం ఉన్నది. ఆ కుటుంబం యొక్క ఆశలు నిరాశలుగా మారిపోయినవి. ఇద్దరు సహోదరులు మాత్రమే మిగిలినారు. వారి సహోదరుడు చనిపోయినాడు. వారి ఆశలు నిరాశలుగా మారిపోయిన ఈ స్థితిలో వారికి సహాయము, వారి యొక్క వేదనకు ఒక పరిష్కారము, సమాధానము ఇచ్చేదానికి ప్రభు ఆ దినమున ఆ ఇద్దరి సహోదరులు అనగా మరియా మార్తలను దర్శించేదానికి వచ్చినప్పుడు జరిగిన సంఘటన ఇది. లాజరు చనిపోయిన వారి యొక్క ఆశలు నిరాశలుగా మారిపోయినాయి. అయితే ప్రభు వారి కోసము వారిని ప్రేమించి ఆ స్థలంలో ఉండటం మనం చూస్తూ ఉన్నాం. కొన్నిసార్లు మన యొక్క ఆశలు నిరాశలుగా మారిపోతూ ఉంటాయి. మనము ఏదో తలంచి ఇవి చేయాలి అది చేయాలనుకుంటూ ఉంటాము, కానీ మనము తలంచిన కార్యములు ఏదో ఒక రీతిగా ఆగిపోతాయి. మన యొక్క తలంపులకు ఆటంకము కలిగినప్పుడు అది దేవుని యొక్క ప్రణాళికలో ఉన్నదా లేదా అని మొదటిగా పరీక్షించుకోవాలి. లాజరు బలహీనముగా ఉన్నప్పుడు యేసు ప్రభు వచ్చి అతనిని స్వస్థపరచాలని ఆయన కబురు చేసినారు. కానీ వారు అనుకున్న సమయములో ప్రభు అక్కడికి రాలేదు. అయితే తన కొరకు నియమించబడిన ఒక సమయం ఉన్నది. లాజరును తిరిగి జీవింప చేసేదానికి ప్రభు ఒక కార్యము చేయవలసిన దానికి నియమించబడిన ఒక సమయం ఉన్నది. ఆ సమయమున ప్రభు ఆ ఇంటికి రావటం మనం చూస్తూ ఉన్నాం. ఈ దినము నీకు కూడా నా యొక్క ఆశలన్నీ విచ్ఛిన్నమైపోయినవి, నాకు సహాయము లేదు, నేను అనుకున్నది ఏది జరగట్లేదు అనుకుంటున్నావేమో. ప్రభు నీకని నియమించిన ఒక సమయం ఉన్నది. నీ జీవితాన్ని మార్చేదానికి, నిన్ను ఆయన యొక్క హస్తములో తీసుకొని మలచేదానికి ఒక సమయాన్ని నియమించి ఉన్నాడు. ఆ సమయముకు ముందు నువ్వెంత ప్రయాసపడినను సరే, నువ్వెంతగా నీవు నిన్ను గాయపరచుకునను సరే, దేవుని కార్యములు ఒకవేళ నీకు ఆలస్యమైనట్టు కనపరావచ్చు, కానీ దేవుని సమయం వచ్చినప్పుడు అవి నీ జీవితంలో సంపూర్ణము చేయబడుతుంది. ఇక్కడ గాయపడిన కుటుంబం ఉన్నది, దుఃఖములో ఉన్న ఒక కుటుంబం ఉన్నది, సహోదరులు ఎంతో వేదనతో ఉన్నారు. నీవు ఒకవేళ ఇక్కడ ఉండినట్లయితే అని మార్తా చెప్పటం చూడగలం. అయితే యేసు ప్రభు మార్తతో చెప్పిన మాట మనము జ్ఞాపకము చేసుకోవాలి. నలభైవ వచనమును మనం చదివినట్లయితే, నీవు విశ్వసించిన ఎడల దేవుని కార్యములను చూస్తావని నీతో ముందుగానే చెప్పలేదా అని ప్రభు మార్తతో మాట్లాడిన కార్యము చూడగలం. వారు దుఃఖములో ఉన్నారు, కానీ దేవుని వాక్యమందు విశ్వసించిన ఎడల గొప్ప కార్యములు తమ జీవితంలో చూడగలరు అన్నది ప్రభు మరలా ఒకసారి వారికి జ్ఞాపకం చేయటం చూడగలం. ఈ ఉదయకాలమున దేవుని సన్నిధిలో ఉన్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీ తలంపులు ఎలాగున్నాయో, నీ తలంపులు నీవనుకున్న రీతిగా సంపూర్ణము చేయబడలేదేమో, నీ ఆలోచనలను ఎవరు ఆటంకపరుస్తున్నారేమో అని నీవు కలవరము చెందవలసిన అవసరం లేదు. తగిన సమయం వచ్చినప్పుడు ప్రభు నీకోసము కార్యమును సఫలపరచడానికి ఆ స్థలములో ఆయన ఉండి నీ జీవితాన్ని బాగు చేస్తాడన్నది జ్ఞాపకం చేసుకోవాలి. ఇక్కడ మరియా మార్తలకు ఒక ఆదరణ ఇచ్చేదానికి, వారి జీవితంలో వారు కోల్పోయిన ఆ సమాధానము తిరిగి ఇచ్చేదానికి, వారి యొక్క ఆశలు మరలా పునరుద్ధరించేదానికి, నూతనముగా వారిని బలపరిచేదానికి ప్రభు తగిన సమయమున ఆ కుటుంబమును దర్శించటం మనం చూస్తూ ఉన్నాం. వారి యొక్క అవస్థలను చూస్తూ ఉన్నాడు. ఆ సహోదరి యొక్క వేదనను చూస్తూ ఉన్నాడు. వారిని ఓదార్చినాడు. వారి కోసము తండ్రి దగ్గర ప్రార్థించినప్పుడు సమాధిలో ఉన్న లాజరు, పేత వస్త్రములతో కట్టబడిన లాజరు జీవము పొందిన వాడిగా బయటకు రావటం మనం చూస్తున్నాము. నీ జీవితంలో కూడా దేవుని యందు విశ్వాసము కలిగి ఉన్నప్పుడు పేత వస్త్రములతో చుట్టబడి ఉండొచ్చు, ఇంకా నీవు ఎందుకు పనికిరావు అన్న స్థితిలో ఉండొచ్చు, కుళ్ళిపోయినావు, నీ జీవితము వ్యర్థమనుకొని ఉండొచ్చు. కానీ ప్రభు నీ వైపు తన యొక్క దృష్టి ఉంచిన దినమున, సమాధిలో నుండి నిన్ను బయటకు పిలిచిన దినమున, పాపము చేత మరణించిన నిన్ను మృతుల నుండి బయటకు తీసిన దినమున, అనగా నిన్ను రక్షించిన దినమున అనేకులు నిన్ను చూసి ఆశ్చర్యపడినట్లుగా ప్రభు తన కార్యములను చేసి నిన్ను ఆశీర్వదిస్తారు. లేకపోతే నీ జీవితాన్ని ఇతరులకు ఆశీర్వాదకరముగా మారుస్తారని ప్రభు ఈ ఉదయకాల సమయమున నీతో నాతో మాట్లాడుచు ఉన్నాడు. దేవుని యొక్క వాక్యం వింటున్న ప్రియ సహోదరుడా, సహోదరి, నీవు ఏ కార్యము చేత నలిగిపోయినావు, ఇది నాకు జరగలేదు, ఈ కార్యం నేను నా జీవితంలో అనుభవించలేకపోతున్నాను అని వేదనతో ఉన్నావు. ఆ కార్యమును దేవుని సన్నిధికి విశ్వాసముతో ఆయన యందు నిరీక్షణ ఉంచి తీసుకొనిరా. నీవు నీకని అనుకున్న సమయం కాదు, కానీ ప్రభు తాను ఉద్దేశించిన సమయమున నిన్ను ఆశీర్వదించి నీ జీవితంలో ఉన్న శోధనలను జయించేదానికి నీకు శక్తిని, బలమును అనుగ్రహిస్తాడు. దేవుని యందు విశ్వాసముంచు, ఆయన సమయము కొరకు వేచియుండు, గొప్ప కార్యములను నీ జీవితంలో చూడగలవు. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న పరలోకపు తండ్రి, ఈ ఉదయకాల సమయమున మీరు మాతో మాట్లాడిన విధానం బట్టి వందనాలు. మేము విశ్వసించిన ఎడల దేవుని కార్యములను చూడగలము అని నీ వాక్యము సెలవిస్తున్నది. మేము కలవరము చెంది నీ కార్యం ఇంకా సంపూర్ణం అవ్వలేదు, వాగ్దానం ఉన్నాయి అని అనుకుంటూ ఎందుకు ఇలా జరుగుతున్నాయి అనుకుంటున్నాం. కానీ నీ సమయం వచ్చేంత వరకు మేము వేచి ఉండేదానికి మాకు నేర్పించుము తండ్రి. నీవు గెత్సెమనే తోటలో ఆ దినము చేసిన ప్రార్థన అదే నాయన. నీ చిత్తమే సిద్ధించునుగాక అని తండ్రికి నిన్ను నీవు అప్పగించుకున్నావు. తండ్రి చిత్తము సిద్ధించే సమయం వచ్చేంత వరకు మా జీవితములో ఓపికతో సహనముతో వేచి ఉండేదానికి మాకు నేర్పించమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన క్రీస్తు కృప, ఆదరణకర్త అయిన పరిశుద్ధాత్మ సహవాసం ఎప్పుడును ఎల్లప్పుడూ తోడయుండి సదాకాలము నడిపించునుగాక. ఆమేన్.